తెలివి తక్కువగా ఉండేవారు తమ జీవితాన్ని నాశనం చేసుకోవడానికి చేసే ఎనిమిది తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకటి ఏ పురుషుడు అయితే తన భార్యకు ఎక్కువ స్వేచ్ఛ ఇస్తాడో అలాంటి పురుషుడి భార్య అతడిని అస్సలు లెక్క చేయదు తన భర్తను లోకువగా భావించి భర్తను వదిలేసి మరొక వ్యక్తితో సంబంధాన్ని పెట్టుకుని దూరంగా వెళ్లిపోతుంది కాబట్టి ఏ పురుషుడు అయినా స్త్రీకి మితిమీరిన స్వేచ్ఛ ఇవ్వకూడదు ఆ స్వేచ్ఛ వల్ల స్త్రీ తప్పుడు దారిని ఎంచుకుంటుంది ఇలా తప్పుడు పనులు చేయడానికి భర్త అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది కాబట్టి పురుషుడు ఇలా చేయకుండా ఉండడం మేలు రెండు అరవడం అనేది గాడిదలు చేసే పని మనుషులు చేసే పని కాదు గట్టిగా అరవడం వల్ల తమ ఆధిపత్యం చూపించాలి అనుకున్నవాడు ఈ ప్రపంచంలోనే పెద్ద వెర్రివాడు ఆధిపత్యం కావాలి అంటే స్థాయిని పెంచుకోవాలి అప్పుడే ఎదుటి వారిపైన ఆధిపత్యం ఉంటుంది అంతే తప్ప చేతకాని గాడిదల అరచినంత మాత్రాన ఎవరు భయపడరు ఎవరు ఆధిపత్యం ఇవ్వరు మూడు చాలా మంది వ్యక్తులు మాట్లాడిన తరువాత వారు అలా మాట్లాడినందుకు జీవితంలో చాలా సార్లు పశ్చత్తాపడే ఉంటారు కానీ మౌనంగా ఉండేవారు వారు మౌనంగా ఉన్నందుకు పశ్చాత్తాపడరు ఎందుకంటే ఆ తరువాత చాలా సమస్యలు వీరి మౌనం కారణంగానే తొలగిపోతాయి అందుకే నాలుకను ఎప్పుడు అదుపులో ఉంచుకుని మాట్లాడాలి సమయం సందర్భం లేకుండా గొనగకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు నాలుగు కలియుగ సంబంధాలు త్వరగా చెడిపోతాయి ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎదుటి వారి దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే సంబంధాలను ఎక్కువ కాలం కొనసాగిస్తారు డబ్బు లేని వారితో సంబంధాలను త్వరగా తెంచుకుంటారు ఈ కాలంలో కన్నా ఎక్కువ విలువ డబ్బు సంపాదించు మనల్ని కావాలి అనుకున్న వారి వద్ద మౌనాన్ని ఆయుధంగా ఉపయోగిస్తే అది మాట్లాడడం కంటే ఎక్కువ బాధను కలిగిస్తుంది దీనిని చెడ్డ వారి వద్ద ఉపయోగించాలి మంచి వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి సంబంధాలు బలహీనపడడానికి తప్పుల కంటే అపార్థాలే ఎక్కువ కారణం ఈ అపార్థాలు స్వార్థం ఆశ నుండే వస్తాయి ఆరు జుట్టు విపరీతంగా రాలుతున్న స్త్రీ మరియు సమయానికి ముందే వృద్ధాప్యం పొందే పురుషుడు ఇలా ఉంటే వీరు లోపల నుండి చాలా విచారంగా ఎక్కువ బాధ అనుభవిస్తున్నారు అని అర్థం ఇలాంటి వారికి ఎలాంటి సంబంధం కూడా ఆనందాన్ని ఇవ్వలేదు ఇలాంటి వారి సమస్యను పరిష్కరించడం కష్టంతో కూడుకున్న పని ఏడు భయం వల్ల మనలోని సామర్థ్యాలు అన్ని చచ్చిపోతాయి మనసు చుట్టూ గోడ కట్టుకుని జీవించేవాడు భవిష్యత్తు గురించి భయపడేవాడు ఇలాంటి భయాలు ఉన్నవాడు తన ప్రతిభను పూర్తిగా చూపించలేడు దీని వల్ల భవిష్యత్తులో పైకి ఎదగలేడు ఎందుకంటే తన ప్రతిభను దేనికి ఉపయోగించడు కాబట్టి ఎనిమిది ఎవరైతే యవ్వనంలో తమకు ఇష్టమైన వాటిని త్యాగం చేస్తారో అలాంటి వ్యక్తులు మాత్రమే విజయాన్ని సాధించగలరు యవనంలో కోరికలను అప్పటికప్పుడే తీర్చుకోవాలి అనే ఆశతో ఉండేవారు వారి జీవితంలో ఈ చిన్న చిన్న ఆనందాల వద్ద ఆగిపోతారు జీవితంలో వీరు పైకి ఎదగలేరు ఎందుకంటే విజయం కోసం వీరు సమయాన్ని కేటాయించలేరు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి